Paid promotions యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా కనిపించిన electric spin scrubber review అయితే చూద్దాము.
agaro
ఇది నేనైతే పర్చేస్ చేయలేదు, one of my friend purchase చేస్తే, సో నేను పర్చేస్ చేద్దాము అండ్ ఎలాగో ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేసి తీసుకుందామని అయితే టైల్స్ క్లీన్ చేశాను. ఇల్లు వర్క్ చేసినప్పుడు టైల్స్ మొత్తం అక్కడ మట్టి అలా స్టోర్ చేసేసి బాగా మురికి పేరుకొని ఉంది. ఎంత క్లీన్ చేసినా కూడా పోలేదు. అది నేను ఆల్రెడీ క్లీన్ చేసిన టైల్సే. సో ఒకసారి ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేద్దామని తీసుకున్నాను. మొత్తం హార్పిక్ అయితే అప్లై చేసిన తర్వాత మనకి హ్యాండ్కి అయితే ప్రెషర్ తప్పకుండా ఉంటుంది.
అండ్
ఈ మెషిన్కి లాంగ్ హ్యాండిల్ అయితే ఉండిద్ది కదా, మనం వంగకుండా చక్కగా నుంచొని క్లీన్ చేయొచ్చు అని. నేను నార్మల్ హ్యాండ్ హెల్డ్తో చేస్తేనే అటు ఇటు అసలు కంటిన్యూషన్ మూవ్ అయిపోతుంది. మనం గట్టిగా నొక్కి పెట్టి కింద ఫ్లోర్కి అయితే పెట్టుకోవాలి. ఇంకా అలాంటిది అంత లాంగ్ హ్యాండిల్ అయితే అసలు హ్యాండిల్ చేయలేము. అది అటు ఇటు మూవ్ అయిపోతూ ఉంటుంది అండ్ అంత ప్రెషర్తో అయితే క్లీన్ చేయట్లేదు.
ఈ
టైల్స్ క్లీన్ చేయడానికైతే మనం హ్యాండ్ ప్రెషర్ అప్లై చేసేదానికి దీనికి బాగా మురికి పట్టిపోయిన దానికైతే కొంచెం యూస్ఫుల్, కానీ నార్మల్ వాటికైతే అసలు అంత అవసరం లేదు. జనరల్గా మనమే క్లీన్ చేస్తేనే ఇంకా ఈజీగా ఉంటుంది. దీనికి ఆ ప్రెషర్ మనం అప్లై చేసి రిస్ట్ దగ్గర మొత్తం కూడా పెయిన్ వస్తుంది. సో అంత ప్రెషర్ పెట్టి నేను మాన్యువల్గా క్లీన్ చేసిన దానికి ఈ మెషిన్తో క్లీన్ చేసిన దానికైతే ఒక 20% డిఫరెన్స్ అయితే ఉంది. దీంతో ఇంకొంచెం బాగానే పోయింది, బట్ కంప్లీట్గా అయితే రిమూవ్ అయిపోలేదు. ఇక ఇలా వాష్ బేసిన్స్ క్లీన్ చేయడానికైతే మాత్రం అలా క్లీన్ చేసేటప్పుడు ఆ మెషిన్ రొటేట్ అవుతున్నప్పుడు మొత్తం కూడా చిమ్మేస్తుంది, స్పిల్ అయిపోయి బయటికి రావడం, మన మీద పడడం, హార్పిక్ వాటర్ ఇదంతా ఉంటేనే కదా క్లీన్ చేసేది. సో చుట్టూతా స్ప్రెడ్ అయితే ఎక్కువ ఉంది. దానికంటే కూడా ఈ వాష్ బేసిన్స్ క్లీన్ చేసుకోవడానికి మనం హ్యాండ్తో క్లీన్ చేసుకోవడమే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓవరాల్గా ఈ మెషిన్ అందరు ఇచ్చినంత హైప్ అయితే లేదు. నేను తీసుకుందామన్న డెసిషన్ కూడా డ్రాప్ అయిపోయాను. ఓకే ఏదైనా కూడా మనం హ్యాండ్తో చేసేదానికి దీనికి ఒక 10% వేరియేషన్ ఉంది, కానీ అంత వర్త్ అయితే కాదు. పర్చేస్ చేయాలనుకునే వాళ్ళైతే ఆలోచించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.